చాలా సుభిక్షంగా ఉంటుందనేది జగమెరిగిన సత్యం.
కట్ అవుతుందా ప్రేమట
ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి
వీడియో?
అంతే ఇక ఫుల్ సౌండ్
గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా సీతక్క గారి నేతృత్వంలో మూడు సార్లు మహిళలకు
మళ్ళీ పెట్టి సేవ్ చేసుకో. ఉంటుంది, రికార్డ్ అవుతుంది అది.
సేవ్ అవుతుంది.
రికార్డ్ అవుతుంది కదా, స్క్రీన్ రికార్డ్ రన్ చేసిన.
జీరో వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేసి
అయిపోయినాక ఇది నొక్కరా, రెడ్ ఇది నొక్కితే నీకు సేవ్ ఆప్షన్ చూపిస్తే సేవ్ అవుతుంది.
మా నియోజకవర్గంలో కూడా సోలార్ ఉత్పత్తిని వన్
ఇప్పుడు ఇక్కడ వరకు
అవు, అది వస్తుంది ఆల్రెడీ. నువ్వు ఇది ఇప్పుడు నువ్వు నొక్కేది కూడా కనబడుతుంది ఆడ.
మెగావాట్ కూడా అతి త్వరలో ప్రారంభించబోతున్నాం.
ఆ, ఇట్లా పెట్టకు, ఇట్లా పెట్టు.
వన్ మెగావాట్ ఆర్థిక ఆదాయం ఆరు కోట్ల రూపాయల విలువ తో ఈరోజు మహిళలు ఆర్థికంగా పరిపుష్టి చెందడమే కాకుండా
అది అయిపోయినాక నీకు ఇక్కడ దీన్ని నొక్కు, అయిపోతుంది. స్టాప్ అవుతుంది, సేవ్ అవుతుంది.
మా మాట అయిపోయిన తర్వాత ఇక్కడ కొడితే అయిపోతుంది.
బలోపేతం అయ్యడానికి అవకాశాలు ఉన్నాయి అధ్యక్ష.
ఎస్, ఆ రెడ్ కనబడుతుంది కదా ఆడ.
ఈరోజు బస్సులను కూడా ఓనర్లుగా చేయడం, పెట్రోల్ బంకులకు కూడా స్థలాలు కూడా కేటాయించి
నేను చేస్తాను.
రైటా? Thank you.
ఈరోజు మహిళలను మరి ఆర్థికంగా బలోపేతం చేయడమే కాకుండా మీ సేవ సెంటర్లు, ఇందిరమ్మ ఇండ్లు మహిళల పేరు మీద ఇవ్వడం, అదేవిధంగా ఈరోజు పాఠశాలలో కూడా విద్యా కమిటీ చైర్మన్ గా చేసి
అమృత
అబ్బో, ఇదంతా ఇక్కడ దాకా రానా?
మహిళలకు
ఎర్ర బుక్ ఇక్కడ దాకా రానా?
ఆగా
సమ్మర్ హాలిడేస్లలో
మా ఆయన మాట్లాడినాక
ఇదంతా నేను నాకు లేట్ కదా.
ఈరోజు స్కూల్ రిపేర్లను చేసి
ఎక్కడ వస్తాం అన్నాడు. అయిపోయినాక
ఇక్కడ ఏదో రెడ్ బుక్ వస్తా ఉన్నాను.
బలోపేతం చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఆ, ఆ, అంతే, మాట్లాడి అయిపోయినాక అది
అదేవిధంగా ఈ చీరలు కూడా అర్బన్
ఇప్పుడు ఈ బాక్స్ అంతా నేను ఇక్కడ దాకా రానా? లేట్ కదా.
అవు, అంత ఉండదు, కొద్దిగా ఉంటుంది.
ఏరియాలలో మీరు గతంలో ఇచ్చినటువంటి చీరలను చూస్తే బెదురు పట్టేది అధ్యక్ష.
ఎక్కడ ఉంటాను మరి?
తిలక్ నగర్.
టన్నుల కొద్ది సూరత్ నుంచి
రూమ్ ఇల్లు కొన్నావా?
ఇల్లు ఆడుకుంటుంది
తెచ్చి వైనార్ల చుట్టూ,
ఇప్పుడు దేంట్లో దేంట్లో స్వేచ్ఛ
స్వేచ్ఛలో.
మొక్కజొన్న చేనుల చుట్టూ చీరలు కట్టేది.
ఎంత వస్తుంది?
అంతే. నేను
ఏం
ఈ చీరలు
లోపలికి
సంపాదించుకుని సంపాదించుకుంటే
సంతోషంగా ఏదైతే కార్మికులు నేసినటువంటి చీరలు తెచ్చి అందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి మరి వృద్ధుల వరకు కూడా చీరలు ఇవ్వడం జరిగింది.
నేను లోపలికి పోతాను.
అర్బన్ ఏరియాలో ఈ సంక్రాంతి పండుగ వరకు చీరలు ఇచ్చే విధంగా గౌరవ మంత్రి గారు చొరవ తీసుకొని ఈ సంక్రాంతి పండుగకు మరి ఆ చీరలు అందజేయవలసిందిగా అర్బన్ ఏరియాలో మరి మంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు డైరీ డెవలప్మెంట్ కానీ అన్ని రంగాల్లో కూడా ఈరోజు పాయల్ శంకర్ చెప్పినట్టుగా హాస్పిటల్లో ఏదైతే కాంట్రాక్ట్ సిస్టమ్ కానీ వాళ్ళకు మహిళలకే ఈరోజు కూరగాయల సప్లై కానీ ఏదైతే వాళ్ళ కాంట్రాక్ట్ సిస్టమ్ ఇస్తే నాణ్యతతో కూడినటువంటి కూరగాయలను సరుకులను అందించే విధంగా ఉంటుంది.
చెప్పే. అసెంబ్లీలో ఉండే రాలే బయట.
అది కూడా ఆలోచన చేసి అమలు చేసే విధంగా చూడాలని కోరుతూ మరి ఈ యొక్క కార్మికుల సమస్య కూడా తమరి దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష.
అవునవును, అయితే తెలియదే,
ఈరోజు కార్మికులు కరోనా సమయంలో ఏదైతే ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉన్న సమయంలో మా నియోజకవర్గంలో భూపాలపల్లిలో అరవై ఆరు మంది కార్మికులను డిస్మిస్ చేశారు.
తెలియదు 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 తెలియదు, ఇంకేం డిసైడ్ కాలే.
వాళ్ళని డిస్మిస్ చేసినటువంటి కార్మికులను విధులకు